నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి కేశంపేట్ విలేజ్, కేశంపేట్ మండలం, రంగారెడ్డి జిల్లా.
మండలం
మన దగ్గర ఉన్నటువంటి రైతు వచ్చేసి నరసింహం గారు. నరసింహ ఓకే, దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వివిధ కూరగాయలు పండిస్తున్నారు. అయితే ఈ సీజన్లో మనకు వచ్చేసి టమాటా వేసుకోవడం జరిగింది. అంటే ఈ టమాటా కూడా మనకు చివరి దశలో ఉంది. అంటే రైతు ఈ యొక్క టమాటా పండించడంలో ఎంత విస్తీర్ణం వేసుకోవడం జరిగింది, ఎలాంటి సీడ్ పెంచుకోవడం జరిగింది, గతంలో ఎలాంటి సీడ్ వేస్తూ ఉండే, ఇప్పుడు ఎలాంటి సీడ్ వేసుకున్నారు, ఈ ఎంత విస్తీర్ణంలో వేసుకోవడం జరిగింది, దీనికి ఎంత ఖర్చు అవ్వడం జరిగింది, ఇట్లా ఎట్లా అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఫోన్ వస్తుందిరా.
ఓకే సార్, నమస్తే.
నమస్తే.
ఓకే సార్, అంటే మీరు మామూలుగా ఎన్ని సంవత్సరాలు ఉంది ఈ కూరగాయల సాగులో ఉన్నారు?
ఉండా నాకు తెలిసినప్పటి కూరగాయలనే ఉండా.
ఓకే, అంటే ఈ
ఇక ఫస్ట్లో స్టార్టింగ్లో ఏమంటే ఎక్కువ పత్తి ఆనకాలం పత్తి పెట్టేది, యాసింగిన వరి నాటేది తెలియక ఫస్ట్ స్టార్టింగ్లో.
ఓకే
ఇక కొద్ది అనుభవం అయినాక ఇక పత్తి ఆనకాలము యాసింగిన వరి బంద్ చేసుకున్నాం, కూరగాయలకు మిర్చి టమాటా.
ఓకే, అంటే ఎన్ని రకాలు, ఈ రెండే రకాలు వేస్తారా?
ఇక మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇంక ఈ సంవత్సరం ఏమైందంటే ఇప్పుడు కారణము ఇప్పుడు మొక్కజొన్నలు పెడుతున్నాం, టమాటా పెడుతున్నాం. ఇప్పుడు వచ్చే నెలలో రేపు వచ్చే ఈ నెల లాస్ట్ వరకు మిర్చి పెట్టాలి.
ఓకే
ఇది ఈ టమాటా అయితే నేను పెట్టి మూడు నెలలకి స్టార్ట్ అయింది, నాలుగో నెలల వరకు అయిపోతుంది.
ఓకే, అంటే మీరు ఇది అంటే ఇది వేసుకున్న ఎంత భూమి ఉంటుంది?
ఉంటుంది ముప్పై ఇరవై ఐదు గుంటలు ఉంటుంది, ఇరవై ఐదు గుంటలు ఉంటుంది.
ఇరవై ఐదు గుంటలు. అంటే ఈ ఇరవై ఐదు గుంటల్లో అంటే మీరు టమాటా సాగు చేసే ముందు ఈ నేలను ఎట్లా రెడీ చేసుకున్నారు?
నాలుగు ఫస్ట్ కంటి లూటేటర్ కొడతాం, లూటేటర్ కంటివేటర్ కొడతాం, ట్రాక్టర్ కంటివేటర్ కొట్టి మళ్ళీ లూటేటర్ కొట్టి డ్రిప్ పరుస్తాం.
ఓకే, అంటే మనకు డ్రిప్ ఎంత దూరం వేసుకుంటారు?
డ్రిప్
ఇది రెండు ఫీట్లు.
డ్రిప్ రెండు పీట్లు, రెండు పీట్లు
మనకు మొక్కకు మొక్కకు మధ్యలో ఫీటు.
మొక్క మొక్క మధ్యలో పీటు పీటు.
ఓకే, అయితే ఇప్పుడు
ఎండుగా ఇంకోటి ఆ ఎండుగాలం అయితేనేమో వాళ్ళు పీటు కొట్టి ఉంటుంది, ఒకటి ఒక ఓళ్ళు ఇడిచిపెట్టాలి, ఒక ఓళ్ళు వేయాలి. యానకాలం అయితే ఎండాకాలమే రెండు ఓలు వేయాలి, వానాకాలం అయితే ఒక ఓలు వేయాలి.
ఉమ్. ఓకే. అయితే మీరు ఒక ఈ ఇరవై ఐదు గుంటల భూమిలో ఎరువులు ఏం వేసుకున్నారు ముందే?
ఎరువులు ఈ సంవత్సరం ఎరువు కొట్టలే.
ఉమ్.
నిరుడు మిర్చికి ఎరువు కొట్టినా ఈసారి ఎరువు కొట్టాలి.
ఉమ్.
ఎరువు కొట్టకుండా మస్తు వచ్చింది చేను.
ఓకే. అంటే ఈ నేలలో ఎప్పుడు మీరు ఇక్కడ టమాటా వేస్తారా, ఏం వేస్తారు ఇక్కడ?
ఇక్కడ మన సొంత పొలం కాదు, కౌలు పొలం.
ఆహా, కౌలు పొలం.
కౌలు పొలం.
ఓకే.
ఇప్పుడు పోయిన సంవత్సరం ఏమో మిర్చి వేసిన, ఇప్పుడేమో టమాటా వేసిన.
ఆ.
ఈ టమాటా పోయినాక మళ్ళీ మక్క వేయాలి.
ఓకే. అంటే ఇంత ముందుకు మీరు టమాటా అయితే పండిస్తుండేవాళ్ళు.
టమాటా ఎప్పుడైనా పండించేది.
ఓకే. అంటే గతంలో మీరు ఎలాంటి సీడ్ వేస్తుండేవాళ్ళు?
ఎక్కువ ఎక్కువ అంటే నాకు ఇంత పూర్తి తెలియదు ఇది.
ఉమ్.
ఈ సావో అనేది ఉంటే బాగుంటుంది. సావో ప్యాకెట్ వెయ్యి రూపాయలు సావో.
ఆహా. ఓకే.
ఆ వెయ్యి రూపాయలు అంటే జరగత లాపారు వేసి తక్కువ రేటు ఇత్తులు తెస్తే కొద్దిగా ఈ మాల అనేది మెదుగు వస్తుంది.
ఉమ్. ఉమ్మ్.
వేయాలంటే సావు వేయాలి.
ఉమ్.
ఇంకోటి ఏంది సామ్ని వేయాలి.
ఉమ్మ్.
సామ్ని ఇట్లా బాగుంటుంది, సైజు బాగుంటుంది, కాపు బాగా వెళ్తుంది.
ఉమ్మ్. అంటే మీరు ఈ సంవత్సరం వేసినది ఏం రకం?
ఈ సంవత్సరం సగం ఏమో సాగు వేసిన, సగం ఏమో కప్పిలో ప్లేస్ చేసిన,
ఉమ్. ఓకే. అంటే సగం సగం వేసుకున్నారు.
సగం సగం వేసిన.
ఓకే. అయితే ఈ ఇరవై ఐదు గుంటల్లో మీకు ఎన్ని మొక్కలు పట్టినాయి?
ఎన్ని మొలకలు పట్టినా అంటే పడుతుంది ఏడు ఎనిమిది వేల మొలక పడుతుంది.
ఉమ్మ్. అంటే మీరు ప్యాకెట్లు వచ్చి మీరే పోసుకున్నారా ఇట్లా?
ప్యాకెట్ తెచ్చి పోసుకునేది కానీ సార్ నేను కొద్దిగా నాకు లాపారు అయ్యి టైంకు రేటు ఉండే వరకు డబ్బులు తెచ్చి వేసిన.
ఆహా.
ఎప్పుడైనా నేను నారు పోసి చేసుకుంటా.
ఓకే.
ఈ సంవత్సరం మాత్రం కొనుక్కొచ్చేసిన.
ఉమ్మ్. అంటే ఒక ఏడెనిమిది వేలు అయితే పడతాయి.
ఏడు ఎనిమిది వేలు పడుతుంది.
ఆ, మీకు ఎంత కోటి పడింది మొక్క?
నేను రూపాయి పది పైసలు పడ్డది, రూపాయి పది పైసలు పడ్డది.
రూపాయి పది పైసలు. ఓకే సార్. మీరు ఉమ్.
సావోనేమో రూపాయి పది పైసలు పడ్డది. ఈ మామూలు ఏమో డెబ్బై పైసలు, మొత్తం డెబ్బై.
ఉమ్. మీరు ఏ మాసంలో నాటుకున్నారు ఇది? అంటే ఏ నెలలో నాటుకున్నారు?
ఏ నెలల పదో నెల నాటిన,
ఉమ్, పదిహేను నెలలు అంటే మనకు అక్టోబర్లో నాటుకురు.
పదో నెల నాటిన.
ఓకే. అక్టోబర్లో నాటుకున్న తర్వాత మనకి అంటే మీరు ఎరువులు ఏం వేయలేదు మళ్ళా?
ఎరువులు వేయలే ఏమీ లేక వేసిన వేసిన ప ఇరవై రోజులకు డిఏపి వేసిన.
అంటే ఈ పెరుగు
డిఏపి వేసిన నెలకు మళ్ళీ ఇరవై ఇరవై వేసిన, ట్వంటీ ట్వంటీ ఎంతకి వెయ్య మళ్ళీ
ట్వంటీ ట్వంటీ ఎక్కించారు. అంటే ఇప్పుడు డ్రిప్ ద్వారా ఎక్కించారా, మామూలుగా చెట్లకే వేసారా?
మామూలు చెట్లకి వేసేయాలి, డ్రిప్కి ఎక్కియాలి.
చెట్లకే వేసారు. ఓకే. మీరు ఒక అక్టోబర్లో వేసుకున్నప్పుడు ఎన్ని నెలల నుంచి మీకు క్రాప్ అనేది స్టార్ట్ అయింది?
రెండు నెలలు కాబట్టింది, రెండు నెలలు కాబట్టి
రెండు నెలలు. ఆ, అంటే మనకు డిసెంబర్లో క్రాప్ వచ్చేసింది.
రెండు నెలలు కాబట్టింది.
ఆ.
రెండు నెలల కాబట్టినాక నెల వరకు కాయ ముదరాలి.
ఉమ్. ఉమ్.
కాయ ముదిరిన నెలకు స్టార్ట్ అవుతుంది.
ఉమ్మ్.
స్టార్ట్ అయిన నెలకు తోట కంప్లీట్ అయిపోతుంది.
ఉమ్. ఓకే. అంటే మనకు ఇక వీటికి ఆశించేటువంటి మామూలు పైన స్ప్రేలు అట్లాంటివి ఉంటాయి కదా, మళ్ళీ మీరు ఏమేమి చేసి ఉంటారు?
చేసుకోవాలి. ఇప్పుడు నాలుగు మరకలు చేసాను నేను.
ఉమ్. అంటే ఏమి ఆశించుంటుంది, మీరు ఏం అందించుంటారు?
ఈ షాప్లోకి పోతే షాప్ వాళ్ళు ఇస్తారు మన మందులు. ఏ పూత రానికి ఏ పూత రా రాలిపోకుండా అన్నట్టు షాప్ వాళ్ళకి తానికి పోతేనే వాళ్ళు ఇస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్మ్.
నాలుగు మరకలు చేసిన నాలుగు మందు
<coughs> అంటే ఇప్పుడు కాయ సైజుకి అట్లా ఏమన్నా?
ఉంటుంది. కాయ సాతికి ఇట్లా ఉంటుంది.
ఉమ్, అంటే మీరు అట్లా ఏమన్నా?
కాయ సాతికి ఇది మా మందే డిఏపు ఇరవై అడిగి అడిగేసిన మందే కాయ సాతి రానికి.
ఉమ్, ఇదే మీరు అడిగేసిన మందే. ఓకే సరే. అయితే ఇప్పుడు మీరు ఒక ఎన్ని రోజులు అవుతుంది మీరు తెంపబట్టి మామూలుగా?
నెల అవుతుంది, నెల అవుతుంది.
నెల అవుతుంది. ఓకే. ఇది ఆ, అంటే ఈ సావా కావచ్చు, కపిల ప్లస్ కావచ్చు, ఆ, అంటే దీని లైఫ్ టైం ఎంత ఉంటుంది సార్? అంటే ఎన్ని నెలల వరకు మనకు పంట వస్తుంది ఇది?
సావనేమో పదిహేను రోజులు లేట్ వస్తుంది కాపు.
ఉమ్,
ఈ కప్ల పిల్లస్ ఏమో పదిహేను రోజులు ముందు వస్తుంది.
ఉమ్,
ఈ మళ్ళీ అదేంటి ఇంకోటి ఏంటంటే సాగు పది ఒకటే, ఇది ఇక ఇరవై జాలు ఒకటే.
ఉమ్. ఓకే. అంటే మళ్ళీ ఉమ్.
కప్ప సాగులో కాపు ఎక్కువ వెళ్తుంది, ఇలా కాపు తక్కువ వెళ్తుంది.
ఓకే. అంటే ఎన్ని రోజులు అవుతుంది మనకు? ఇంకా ఎన్ని రోజుల వరకు తెంపుకోవచ్చు పంట?
ఎనిమిది రోజులకు ఒక్కోసారి తెంపాలి కాపు, ఎనిమిది రోజులకు ఒకసారి తెంపాలి.
ఎనిమిది రోజులకు ఒకసారి తెంపాలి. సరే, అయితే మీరు మొదటిసారి తెంపినప్పుడు ఈ ఇరవై ఐదు గుంటల్లో మీకు మామూలుగా ఎంత దిగుబడి వచ్చి ఉంటుంది?
మొదటిసారి తెంపినప్పుడు నలభై పెట్టి వెళ్ళింది, మళ్ళీ రెండోసారి తెంపినప్పుడు ఎనభై పెట్టి వెళ్ళింది, మూడో కోతకు రెండు ఇరవై వెళ్ళింది, రెండు వందల పది పెట్టి రెండు వందల ఇరవై పెట్టి వెళ్ళింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఇవాళ తెంపుతూనే ఇంకా లెక్క పొద్దునకైతే లెక్క తెలుస్తుంది.
ఓకే. అయితే మీరు ఒకసారి మొదటిసారి తెంపినప్పుడు ఎట్లా ఉంటుండే మార్కెట్ రేటు?
మొదటిసారి తెంపినప్పుడు నా నాలుగు వందలు ఐదు వందలు పోయింది ఒక పెట్టి.
అంటే ఒక పెట్టె. ఆహా.
ఈ ఒక బాక్స్ అప్పుడు పోయింది రేటు ఉన్నది.
ఓకే. ఉమ్.
ఈ మధ్యలో కొన్ని రోజులు కొద్దిగా మళ్ళీ తగ్గింది, మళ్ళీ తగ్గి మళ్ళీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొద్దిగా మళ్ళీ పెరిగింది.
ఉమ్. ఓకే. అంటే ఇప్పుడు ప్రజెంట్గా మీరు నిన్న మొన్న తీసుకో ఉంటారు, ఎంత రేట్ వెళ్తుంది
అప్పుడు మూడు వందల యాభై నాలుగు వందలు పోయింది ఒక పెట్టి.
ఒక పెట్టె? సరే, అయితే ఇప్పుడు మీకు మొత్తానికైతే ఈ యొక్క విస్తీర్ణంలో అంటే ఈ ట్వంటీ ఇరవై ఐదు గుంటల్లో మీకు ఎంత ఖర్చు అయింటుంది సార్ సాగు చేసుకోవడానికి?
ముప్పై వేల వరకు వస్తుంది ఖర్చు, ముప్పై ఖచ్చితంగా వచ్చి.
ముప్పై వేల ఖర్చు వస్తుంటుంది. ఇప్పుడు మనకి తెంపడం కానీ లేబర్ కానీ ఒకరోజు మీరు చాలామంది లేబర్ కనిపిస్తారు, అంటే ఒకరోజు తెంపడానికి ఎంత ఎంత ఖర్చు అవుతుంది లేబర్కి?
ఇప్పుడు తెంపానే కూలి మనిషికి వచ్చి వేసుకపోయడానికి వచ్చి పెట్టేకి వంద రూపాయలు ఖర్చు వస్తుంది.
అంటే మనం ఒక మూడు వందలు అమ్మితే ఒక పెట్టె మీద వంద రూపాయలు ఖర్చు అవుతుంది.
వంద రూపాయలు మూడు వందల మీద వంద రూపాయలు తీయవలసిందే, రెండు వందల వంద చేసినా వంద రూపాయలు తీయవలసిందే. అది వంద రూపాయలు ఖచ్చితంగా ఖర్చు వస్తుంది.
అవును. ఓకే. సరే, అయితే ఇప్పుడు ఈ వెళ్ళినటువంటి ఈ క్రాప్ ఏదైతే ఉందో మీరు ఎక్కడికి తీసుకెళ్తుంటారు?
గొంటి మలకపురం
గుడిమల్కాపూర్. ఓకే. అంటే ఇప్పుడు ఈ ట్రాన్స్పోర్ట్ అనేది మళ్ళీ ఎట్లా చేస్తారు? ఇప్పుడు తెంపి పెట్టారు మీరు, మళ్ళీ ఎప్పుడు వెళ్తారు అక్కడికి?
ఇది తెంపి పెట్టాము. ఇప్పుడు వచ్చి బండి వాడు వచ్చి వేసుకుపోతాడు.
ఉమ్. ఉమ్.
ఇక తెలంగాణ నైట్ ఇంటికా వండుకుంటే తెలంగాణ రెండున్నరకు మూడు గంటలకు లేచిపోదాం.
ఓకే. అంటే సార్ మీరు ఒక ముప్పై వేల వరకు ఖర్చు పెట్టారు. అంటే ఇట్లా ఈ సావో కానీ కప్పల ప్లేస్ కానీ ఇట్లా సీడు మంచి సీడ్ వేసుకుంటే ఎట్లా ఉంటుంది మనకు? అంటే దీని ద్వారా రాబడి అనేది ఎట్లా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఇంకా మంచి సీడ్ వేసుకుంటే ఇంకా పది రూపాయలు ఎక్కువ వస్తాయి.
ఉమ్.
ఈ రేటు ఉంటే వస్తాయి, రేటు లేకపోతే పోతాయి. ఒక విత్తనాల కాడ భయపడితేనే ఇక పంట కాడ లాస్.
ఉమ్మ్.
విత్తనాల కాడ భయపడకూడదు.
ఓకే.
అప్పుడు నేను ఫస్ట్లో స్టార్టింగ్లో విత్తనాల కాడ భయపడినా ఇప్పుడు లాస్ నాకు.
ఉమ్. ఓకే. ఆ, చూడండి మరి నరసింహ గారు అయితే దాదాపు ఒక ఇరవై ఐదు గుంటల భూమిలో ఈ సాహో అని తర్వాత కపిలా ప్లస్ అనేటువంటి ఒక రెండు రకాల మొక్కలను ఎంచుకొని సాగు చేయడం జరిగింది. అది సాగు అనేది అక్టోబర్ నెలలో వేసుకోవడం జరిగింది. అక్టోబర్ నెలలో వేసుకున్న తర్వాత ఇప్పుడు క్రాప్ వచ్చేసి ఒక నెల రోజులు అవుతుంది. మనకు మెల్లమెల్లగా దిగుబడి అనేది పెరుగుకుంటూ వచ్చింది. అయితే ఇప్పుడు మనకు యాక్చువల్గా సక్సెస్ అయినప్పుడు మనం తీసుకోవాలి కాబట్టి రైతు ఆ పంటను అయితే సక్సెస్ చేయడం జరిగింది. అంటే దిగుబడి అయితే మనకు మంచిగా తీయడం జరిగింది. అంటే ప్రస్తుతం ఈరోజు మార్కెట్లో రేటు ఉంది కాబట్టి కొంచెం దిగుబడి అనేది ఉంది, రేట్ అనేది ఉంది కాబట్టి కొంచెం మనకు ఆదాయం అనేది వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఓకే, ఇది ఈ వీడియో చివరి వరకు చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay, thank you sir.
సరే.